గట్టిగా తుమ్మితే ఊడిపోయే చరిత్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజు నరేంద్ర మోదీ గారి పైన చేసిన అసభ్యకరమైన మాటలను ఖండిస్తూ సరూర్ నగర్ పిఎస్ లో సైదిరెడ్డి గారికి వివరించి వాళ్ళ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. అద్దంకి దయాకర్ గారు అలాగే అంజన్ కుమార్ యాదవ్ గారు, మీరు నిన్న మాట్లాడే మాటలు ఎంత అసభ్యకరంగా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ చరిత్ర గురించి అసలు మీరా మాట్లాడేది? దేశాన్ని విభజించి కేవలం ప్రధానమంత్రి కుర్చీ కావాలని చెప్పి కులం పేరు పైన మతం పేరు పైన దేశాన్ని విభజించి ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ చరిత్ర అది. కేవలం ప్రధానమంత్రి కుర్చీ కోసం అని చెప్పి ఎమర్జెన్సీని విధించి ప్రజలను పొట్టన పెట్టుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కేవలము వాళ్ళ సొంత లాభం కోసం అని చెప్పి ప్రజలను అయోమయం పరుస్తూ ఇంటి పేరే మార్చుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కేవలం ప్రజలను మోసం చేస్తూ ప్రజాధనాన్ని మింగేస్తూ 2G scam అని చెప్పి, ఆదర్శ్ స్కామ్ అని చెప్పి, కామన్వెల్త్ స్కామ్ అని చెప్పి వగేరా వగేరా స్కాములు చేసి ప్రజాధనాన్ని దోచుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇట్లాంటి కాంగ్రెస్ పార్టీ నాయకులా మా బీజేపీ గురించి మాట్లాడేది? దేశం కోసం, ధర్మం కోసం, సమాజ చరిత్ర కోసం అని చెప్పి సమాజ వ్యక్తిత్వాన్ని నిర్మించే ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీ గురించి మాట్లాడే అర్హత మీకు అసలు లేనే లేదు. కాబట్టి ఈ రోజు వాళ్ళని ఖండిస్తూ, వాళ్ళ మాటలను ఖండిస్తూ, పొద్దున లేస్తే రాజ్యాంగ పుస్తకం చేతిలో పట్టుకొని తమాషాలు చేసే కాంగ్రెస్ నాయకులారా, నిజంగా దమ్ముంటే సోనియా గాంధీని, రాహుల్ గాంధీని ఈడీ విచారణకు పోయి నిజంగా వాళ్ళు తప్పు చేయలేదు అని అంటే వాళ్లకు సహకరించి కడిగిన ముత్యంలాగా బయటికి రండి. అంతేగాని ఊ అంటే ఆ అంటే నోరుంది కదా అని చెప్పి, అధికారం ఉంది కదా అని చెప్పి రోడ్ల మీద కూర్చొని ప్రజలను తప్పుదోవ పట్టిస్తే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ రోజు అద్దంకి దయాకర్కి అలాగే అంజన్ కుమార్ గారు కేంద్ర మంత్రి వర్యులను విభజిస్తూ మాట్లాడిన మాటలను ఈ రోజు మేము ఖండిస్తూ తక్షణమే వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐ గారికి వివరించి వీడియోలు చూపిస్తూ వాళ్ళ పైన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలని చెప్పి ఈ రోజు డిమాండ్ చేయడం జరిగింది.